హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను మహాభారతంలో ఒక క్వశ్చన్ అయితే అడుగుతాను. అది ఏమిటి అంటే, అర్జునుడు పెళ్లి చేసుకున్న నాగకన్య పేరు ఏమిటి? తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. ఇప్పుడు నేను ఈ వెరైటీ పూరి చపాతీ కర్రీతో మీ ముందుకైతే వచ్చేస్తున్నాను. దీనికోసం అయితే ఒక క్యారెట్, ఒక దుంప, ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఇలా గోధుమ పిండి కొద్దిగా తీసుకొని అందులో ఉప్పు వేసి, క్యారెట్ మొత్తం వేయలేదు, కొద్దిగా క్యారెట్, ఉల్లిపాయలు కొంచెం దుంప వేసాను. అయితే వాటర్ వేసి ఇది చపాతీ ముద్దలా కలుపుకోవాలి. అయితే ఎక్కువసేపు అయితే ఉంచక్కర్లేదు, ఎందుకంటే ఉల్లిపాయ కొంచెం నీరు కదా, మళ్ళీ మెత్తగా అయిపోతుంది. ఇలా కలిపి ఒక సెకండ్ అయితే ఉంచి దాన్ని ఉండలుగా చేసి ఇలా పిండి వేసుకొని వత్తాలి. ఇలా మనం ఇలా ఒక చేయితో వీడియో తీస్తూ ఒక చేయితో కలుపుతున్నాను, అందుకే ఇలా వస్తుంది. ఇలాగ మనం కలుపుకోవాలి. అయితే నేను ఏం చేసినంటే క్యారెట్ కొంచెం పెద్ద ముక్కలుగా కోస్తాను అనమాట. పెద్ద మటుకు కొయ్యకూడదు, కొద్దిగా చిన్నవైనా కొయ్యాలి, లేకపోతే దాన్ని చెక్కినా బాగుంటుంది. దుంప కూడా అంతే, అప్పుడు మనకి కొంచెం పలచనగా వస్తాయి అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. క్యారెట్ కొంచెం స్వీట్ కదా, స్వీట్గా కూడా ఉంటుంది లైట్గా చపాతీ. ఇది ఒకసారి చేద్దాము ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ చాలా బాగుంది. ఇలాగా కలిపేసుకున్నాను అనమాట. ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడైతే పూరీకి రెడీ చేసుకున్నాను. ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక ఇలాగా ఇలా పావుకున్న ఇది వేసాను అనమాట. ఇలాగా పొంగుతుంది పొంగుతుంది అనుకున్నాను, కానీ చిన్నదే పొంగింది. అలాగా పూరీలు అయితే కొద్దిగా రెడీ చేసుకున్నాను. ఇలా ఒక్కొక్కటి వేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ఒకవేళ చేసుకోవాలంటే క్యారెట్ చిన్న ముక్కలుగా కోసుకొని కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది, లేకపోతే చెక్కి అయినా సరే వేసుకోవచ్చు. పూరి ముద్దలాగా అందులోనే కలిపేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే మనకి నంచుకు లేకపోయినా బాగుంటుంది. నేనైతే ముందే పొటాటా కర్రీ అయితే చేసాను. ఇలాగా ఆయిల్లోని ఇలా వేగాయి కదా, దీన్ని తీసి పక్కనైతే పెట్టేసుకున్నాను. తర్వాత ఇలాగ పూరీలు అవి అయిపోయాక చపాతీ కూడా ఇలాగే రెడీ చేశాను. అయితే ఇది ఏంటంటే చపాతీ పెద్దవి అయితే చేయలేదు, పూరీలకి లాగా చేసాను. సైజు చిన్న చిన్నవే వచ్చాయి అన్నమాట. తర్వాత మళ్ళీ పెద్దదిగా చేసుకున్నాను. ఇలా చపాతీ ఇటు అటు కొంచెం వేగాక ఇందులోనే కొద్దిగా ఆయిల్ అది వేసి ఇలా రెడీ చేసుకున్నాను. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ పొటాటో క్యారెట్ చపాతీ పూరి?
చాలా టేస్ట్గా ఉంటుంది, స్వీట్ స్వీట్గా బాగుంటుంది. క్యారెట్ అంటే కొద్ది స్వీట్ కదా, అందుకు స్వీట్ అంటున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మరొక ఐటెంతో మీ ముందుకైతే వచ్చేస్తాను. గుమగుమలాడే puri chapati and potato curry. Okay friends, bye friends, bye. మరొకసారి క్వశ్చన్ అడుగుతున్నాను, అర్జునుడు పెళ్లి చేసుకున్న నాగకన్య పేరు ఏమిటి? తెలిస్తే కామెంట్స్లోని చెప్పండి friends. Okay friends, bye all friends, bye.